జయకృష్ణని అభి పిలిపించి మాట్లాడుతూ ఉంటాడు. అయితే చామంతి నిన్ను బర్త్డే పార్టీకి పిలవలేదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో జయకృష్ణ అయితే చామంతి నన్ను పిలవలేదండి సార్, పిలవలేదు సార్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అభి అయితే మరి నిన్నెందుకు పిలవలేదో, ఓ చామంతి బర్త్డే కాదా అని చెప్పి అంటాడు. అవును సార్, చామంతి బర్త్డే కాదు, వాళ్ళ ఫ్రెండ్ ఎవరితో బర్త్డే అంట, అందుకే నన్ను పిలవలేదు, చామంతి బర్త్డే అయితే నన్ను పిలిచేది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అభి అయితే ఎస్ నేను అనుకున్నది నిజమే, ఈ జయకృష్ణయ్య ఝాన్సీకి చెప్పి ఉంటాడు అని అభి అయితే అనుకుంటాడు. దాంతో అక్కడ ఉన్న జయకృష్ణ అయితే ఏంటి సార్ ఇది చెప్పడానికేనా పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవును, చామంతి మన ఆఫీస్లోకి వచ్చాక మనకి గోల్డెన్ లగ్ వచ్చిందని మనం అనుకున్నాం కదా, కానీ ఇప్పుడు అది కరెక్ట్ కాదు, అది రాంగ్, నాకు రావాల్సిన ఆపర్చునిటీస్ వెనక్కి వెళ్ళిపోయాయి, అందుకే చామంతిని జాబ్లో నుంచి తీసేశానని చెప్పి అంటాడు. అది విని జయకృష్ణ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక అక్కడే ఉన్న అభి అయితే అవును ఆ చామంతి జాబ్లో మరి ఇక ఆ జాబ్కి రాదు అని చెప్పి అనగానే జయకృష్ణ అయితే షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇంతలో అభి ఇలా అంటూ ఉంటాడు, చామంతినే కాదు మన ప్రాపర్టీస్ లాస్గా ఉండటంతో నిన్ను కూడా తీసేస్తున్నాము, నువ్వు నీ అకౌంట్ డీటెయిల్స్ అవి అకౌంటెంట్ దగ్గరకు వెళ్ళి నీకు ఎంత డబ్బులు రావాలో తీసుకుని వెళ్ళిపో, ఇక నువ్వు ఈ ఉద్యోగం చేయడానికి వీల్లేదు, నిన్ను ఇప్పుడే జాబ్లో నుంచి తీసేస్తున్నానని అంటాడు. అది విని జయకృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి లేచి నిలబడి ఏంటి సార్ ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అభి అయితే అవును నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకే చెప్పేది, అకౌంటెంట్ కలమని చెప్పాను కదా, ఇంకా ఎక్కువ మాట్లాడకు నువ్వు, నిన్ను కూడా జాబ్లో నుండి తీసేశానని చెప్పి అంటూ ఉంటాడు. అది విని జయకృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.